మీరు నిజాయితీగా గుండెల మీద చెయ్యి వేసుకుని కంపల్సరీ కామెంట్ చేయండి. పులివెందులలో రీపోలింగ్ జరగాలి అని మీరు కోరుకున్నట్టయితే అవును జరగాలి రీపోలింగ్ అని కామెంట్ చేయండి. అక్కర్లేదు అనుకుంటే అక్కర్లేదు అని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పులివెందుల యొక్క పోలింగ్ని చూసిన తర్వాత ఏమనుకుంటున్నారు అనేది ఒక సర్వే చేస్తున్నాం. సో కంపల్సరీ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సాక్షిలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ చదువుతా. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా మెట్నూతనపల్లి గ్రామస్తులు ఓటు వేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. మెట్నూతనపల్లిలో పచ్చకాలేయులు దొంగ ఓట్లు వేస్తున్నారని ఆరోపించింది వైసీపీ. టీడీపీ మూకలు దౌర్జన్యంతో ఓటు వేయడానికి వచ్చిన ఓటర్లని భయభ్రాంతులు గురి చేశారు. తమ ఊర్లో ఓటు వేసే పరిస్థితి లేదని బయట వ్యక్తులు వందలాది మంది తిష్టవేసి తమ ఓట్లను వేస్తున్నారంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఓటర్ స్లిప్పుల్ని తీసుకుని చింపేసి తరిమేశారంటూ మీడియాకు చెప్పుకొచ్చారు. అక్కడ తమని ఓటు వేయకుండా అడ్డుకోవడంతో చేసేదేమీ లేక వెనక్కి వెళ్ళిపోతున్నామన్నారు. మరికొన్ని చోట్ల వేలికి ఇంకు పోసి ఓటు వేసేశారని ఇంకా వెళ్ళిపోండి అంటున్నారని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం పోలీసులు అండగా ఉన్నారనే విషయం మరోసారి నిరూపితమైంది. పులివెందుల వైసీపీ ఆఫీస్ గేట్లని మూసివేశారు. వైసీపీ ఆఫీస్లోకి ఎవరూ వెళ్లకుండా కార్యకర్తలను అడ్డుకునే క్రమంలో భాగంగా కార్యాలయానికి తాళం వేశారు. దాంతో వైసీపీ ఆఫీస్ వద్ద పార్టీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. మహిళల మీద కూడా పోలీసులు జులుం ప్రదర్శించారు. దీని పట్ల కేంద్ర ఎన్నికల సంఘం వద్దకు వెళ్లడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల్లో ఉప ఎన్నికలకు సంబంధించి ఉదయం ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటల వరకు బ్యాలెట్ విధానంలో ఈ పోలింగ్ జరిగింది. పలు చోట్ల పోలింగ్ సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఓటర్లని పోలింగ్ కేంద్రాలకు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ పరిణామాలు నిరసిస్తూ వైసీపీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ, జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఇందులో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే శాసనమండలి సభ్యుడు లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులు ఇందులో పాల్గొన్నారు. పులివెందుల్లో స్వేచ్ఛాయుత వాతావరణం జరగట్లేదని ఆయన ఆరోపించారు. నియోజకవర్గంలో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఓటు వేయిస్తున్నారని విమర్శించారు. ఒక్కో గ్రామంలో వంద నుంచి మూడు వందల మంది వరకు బయట వ్యక్తులను రప్పించారని, వాళ్లతోనే తమకు అనుకూలంగా ఓటు వేయించుకున్నారని ధ్వజమెత్తారు. పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాల్సిన బాధ్యత రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీద ఉందని, కానీ వాళ్ళు చేష్టలుడిగి చూస్తున్నారని అన్నారు. బయట వ్యక్తులతో వైసీపీ ఓటర్లని పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారని, పోలీసులు కూడా టీడీపీకే వత్తాసు పలుకుతున్నారని విమర్శించారు. అధికార పార్టీ దౌర్జన్యాల మీద ఇకనైనా ఎన్నికల కమిషన్ కళ్ళు తెరవాలని, తక్షణమే స్పందించాలంటూ డిమాండ్ చేశారు. ఎన్నికల్లో టీడీపీ అరాచకాలు ఆధారాల సందర్భంగా తాము బయటపెట్టామని, ఖచ్చితంగా పులివెందుల్లో రీపోలింగ్ జరగాల్సిందే, మళ్లీ ఎన్నికలు జరగాల్సిందే, రీపోలింగ్ జరిగి మళ్లీ నిజానిజాలు బయటికి రావాల్సిందే, ఇందులో ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా ఇన్వాల్వ్ అవ్వాలి అంటూ చాలామంది కోరుతున్నటువంటి పరిస్థితి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? పులివెందుల్లో రీపోలింగ్ జరగాలి, రీపోలింగ్ అక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి.